హలో అండి, thank you thank you all the press for coming. Thank you everybody. And Simbaa చాలా వెయిట్ చేస్తున్నా ఈ సినిమా కోసం. అండ్ this cinema has ఒక ఒక very nice story in it, and there's so much to say to the world, to everybody. దీంట్లో ఒక మెసేజ్ ఉంది. అండ్ we of మేము we have put our hearts and done the work, and I loved working with all these people and అందరితో. And thank you so much.
Thank you Divi, thank you so much. Rajendra Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ సినిమా ప్రొడ్యూస్ చేసి మన ముందుకు తీసుకొస్తున్నారు సింబాని.
హలో, అందరికీ నమస్కారం. జనరల్ తక్కువ మాట్లాడతాను, కానీ ఈరోజు మాట్లాడాలి కాబట్టి. ముందుగా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను కూడా ఎందుకు మీకు స్పెషల్గా thanks చెప్పాలనుకుంటున్నా అంటే, నేను కూడా మీలాగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక గల్లీ రిపోర్టర్గా పనిచేసి, దాని తర్వాత ఒక ఎలక్ట్రానిక్ మీడియాలో చేసి, దాని తర్వాత ఒక రియల్ ఎస్టేట్ సెక్టర్కి వచ్చి ఈ సినిమా ఫీల్డ్కి రావడం జరిగింది. సినిమా ఫీల్డ్కి రావడానికి కారణం, చాలా గత పది సంవత్సరాలుగా చాలా కథలు వింటున్నాము, కానీ సంపత్ గారు సేమ్ మాది విలేజ్ ఒక మంచి లైన్ చెప్పిన తర్వాత ఆ స్టోరీ విని ఇన్స్పైర్ అయ్యి, నేను ఇలాంటిది ఎప్పుడో ఒక బుక్లో చదివాను, ఈయన చెప్పడము అది ఇది రెండు కనెక్ట్ అవ్వడంతో ఇదే స్టోరీ చేస్తానని గట్టిగా నేను పట్టుబట్టి దీన్ని చేయడం జరిగింది. దీనికి సంపత్ నంది గారు.